నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన టెక్నాలజీ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది మనకు ఎన్నో ఏళ్లుగా తెలిసిన వ్యవసాయాన్ని, ముఖ్యంగా పశుపోషణను పూర్తిగా మార్చేస్తోంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అవును, ఏఐ ఇప్పుడు పొలాల్లోకి కూడా వచ్చేసింది. పంటల దిగుబడి పెంచడానికే కాదు, పశుసంపదను కాపాడటానికి కూడా ఇదొక పెద్ద విప్లవాన్ని తీసుకొస్తోంది. ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమాలో డైలాగ్లా అనిపించొచ్చు, కాని కాదు. ఇది మన కళ్ల ముందే జరుగుతున్న ఒక నిజమైన మార్పు. ప్రముఖ నిపుణుడు డాక్టర్ ప్రకాష్ సింగ్ బ్రార్ చెప్పినట్టు, ఏఐ అనేది పశువుల ఉత్పత్తిని, వాటి సంక్షేమాన్ని, ఇంకా వ్యవసాయ సుస్థిరతను బలోపేతం చేయడానికి అపరిమితమైన అవకాశాలను మన ముందుంచుతోంది. ఈ మాటలు వింటుంటేనే తెలుస్తుంది కదా, పశుపోషణ భవిష్యత్తు ఎంత ఉజ్వలంగా ఉండబోతోందో. సరే, ఈ విశ్లేషణలో మన ప్రయాణం ఎలా ఉండబోతుందో చూద్దాం. ముందుగా ఆధునిక వ్యవసాయం ఎదుర్కొంటున్న సవాళ్ల గురించి మాట్లాడుకుందాం. ఆ తర్వాత స్మార్ట్ ఫామ్ విప్లవం అంటే ఏమిటో తెలుసుకుని, ఏఐ ఒక డిజిటల్ డాక్టర్గా, ఒక ఆటోమేటెడ్ కూలీగా ఎలా పనిచేస్తుందో చూద్దాం. చివరగా ఈ హైటెక్ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చర్చిద్దాం. ఇక మొదటి విభాగానికి వస్తే, ప్రపంచవ్యాప్తంగా పశువుల రంగం మీద ఎంత పెద్ద ఒత్తిడి ఉందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఇది కేవలం ఆహారం అందించడం మాత్రమే కాదు, ఇది ఒక పెద్ద బాధ్యత కూడా. చూడండి, రైతులు ఎప్పటినుంచో ఒక పెద్ద సందిగ్ధతను ఎదుర్కొంటున్నారు. ఒకవైపు పెరుగుతున్న ప్రపంచ జనాభాకు సరిపడా ఆహారం అందించాలి, మరోవైపు పశువుల బాగోగులు చూసుకోవాలి, పర్యావరణం మీద ప్రభావాన్ని తగ్గించాలి. ఈ మూడింటిని బ్యాలెన్స్ చేయడమంటే మాటలు కాదు. సరిగ్గా ఇక్కడే ఏఐ ఒక పరిష్కారంగా ముందుకొస్తోంది. ఇప్పుడు మనం ఒక కీలకమైన మలుపు దగ్గర ఉన్నాం. వ్యవసాయంలో టెక్నాలజీతో నడిచే ఒక కొత్త శకం మొదలైంది. దీన్నే స్మార్ట్ ఫామ్ విప్లవం అని పిలుస్తున్నాం. అంతా డేటా ఆధారంగా నడుస్తుంది అన్నమాట. మరి ప్రిసిషన్ లైవ్ స్టాక్ ఫార్మింగ్ అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే, పశువులను ఒక మందలా కాకుండా ప్రతి ఒక్క జంతువును ప్రత్యేకంగా దాని అవసరాలకు తగ్గట్టుగా చూసుకోవడం. వాటి ప్రవర్తన, ఆరోగ్యం ప్రతిదీ టెక్నాలజీతో గమనిస్తూ ఉండటం. దీనివల్ల ఫామ్ పనితీరు అద్భుతంగా మెరుగుపడుతుంది. ఈ రెండిటి మధ్య తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది. పాత పద్ధతిలో అంతా ఓ అంచనా మీద, కంటిచూపు మీద ఆధారపడి ఉండేది. ఏదైనా జబ్బొస్తే అప్పుడు చూసుకునేవాళ్లు. కాని ఇప్పుడు ప్రిసిషన్ ఫార్మింగ్లో ప్రతి జంతువును సెన్సర్లతో ఇరవై నాలుగు గంటలు గమనిస్తారు. సమస్య రాకముందే పసిగడతారు. అంటే ఊహల నుండి ఖచ్చితమైన డేటా వైపు ప్రయాణం అనమాట. సరే, ఇప్పుడు ఇంకాస్త లోతుగా వెళ్దాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేసే ఒక డిజిటల్ పశువైద్యుడిలా ఊహించుకోవచ్చు. అసలు అదెలా సాధ్యమో కొన్ని ఉదాహరణలతో చూద్దాం.
ఇది చూస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. జంతువులను ఏమాత్రం ఇబ్బంది పెట్టకుండా వాటి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుతున్నారో చూడండి. థర్మల్ కెమెరాలు వాటి శరీర ఉష్ణోగ్రతను బట్టి లోపలేమైనా వాపుందో లేదో చెప్పేస్తాయి. పందుల దొడ్లల్లో ఉండే మైక్రోఫోన్లు వాటి దగ్గు శబ్దాన్ని విశ్లేషించి శ్వాసకోశ వ్యాధులను ముందుగానే పసిగడతాయి. అంటే ప్రతి టెక్నాలజీ ఒక డిజిటల్ డాక్టర్లా పనిచేస్తుందన్నమాట. ఈ నంబర్ చూడండి, ఏడు నుంచి పది రోజులు. దీని ప్రాముఖ్యత ఏంటో తెలుసా? పందులలో శ్వాసకోశ వ్యాధి లక్షణాలు మనకు కనిపించడానికి వారం నుండి పది రోజుల ముందే ఏఐ సిస్టమ్స్ దాన్ని పసిగట్టగలవు. అంటే వ్యాధి మిగతా వాటికి వ్యాపించకముందే ట్రీట్మెంట్ మొదలుపెట్టచ్చు. దీనివల్ల వేల జంతువుల ప్రాణాలను అలాగే రైతుల పెట్టుబడిని కాపాడవచ్చు. ఇది కదా అసలైన టెక్నాలజీ పవర్. కేవలం ఆరోగ్యం చూసుకోవటమే కాదు, ఏఐ ఒక నమ్మకమైన, అలసటలేని వ్యవసాయ కూలీగా కూడా పనిచేస్తుంది. ఫామ్లో రోజువారీ పనులను ఏఐ ఎంత సులభతరం చేస్తోందో, ఎంత మెరుగుపరుస్తోందో ఇప్పుడు చూద్దాం. ఇది నిజంగా ఒక అద్భుతం. ఆవుకి పాలు ఇవ్వాలనిపించినప్పుడు అదే వెళ్లి ఆటోమేటిక్ మిల్కింగ్ యూనిట్లో నిలబడుతుంది. ఒక రోబోటిక్ చెయ్యి వచ్చి శుభ్రపరిచి, పాలు పితికి, ఆ తర్వాత దానికి నచ్చిన ఆహారాన్ని బహుమతిగా కూడా ఇస్తుంది. దీనివల్ల ఆవులకు ఒత్తిడి తగ్గుతుంది, రైతులకు సమయం ఆదా అవుతుంది. మనం ఫిట్నెస్ కోసం ఫిట్బిట్ వాడతాం కదా, అచ్చమలాగే ఇప్పుడు ఆవులకు కూడా స్మార్ట్ కాలర్లొచ్చాయి. వీటిని సరదాగా ఆవుల కోసం ఫిట్బిట్ అని పిలవచ్చు. ఇది ఆవుల ఆరోగ్యాన్ని ఎప్పుడు ఎదకొస్తుందో కూడా ట్రాక్ చేస్తుంది. దీనివల్ల వచ్చిన ఒక ముఖ్యమైన ఫలితమేంటంటే, రెండు దూడల మధ్య సగటు సమయం నాలుగు వందల ముప్పై రోజుల నుండి నాలుగు వందల రోజులకు తగ్గింది. ఇది పాడి పరిశ్రమలో ఉత్పత్తిని పెంచి రైతులకు నేరుగా ఆర్థిక లాభం చేకూరుస్తుంది. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే ఫేషియల్ రికగ్నిషన్. అంటే ప్రతి ఆవును దాని ముఖం చూసి కంప్యూటర్లు గుర్తుపడతాయి. దీనివల్ల ఏ ఆవు ఎంత తింటోంది, దానికి సరైన పోషణ అందుతోందా లేదా అని ఖచ్చితంగా తెలుసుకోవచ్చు. మనిషి ప్రమేయమే లేకుండా అంతా ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అసలు కంచెలే లేకుండా పశువులను ఒకే చోట మేపడం సాధ్యమేనా? వర్చువల్ ఫెన్సులతో ఇది సాధ్యం. పశువుల మెడలో ఉండే జీపీఎస్ కాలర్ల ద్వారా ఒక సరిహద్దును సెట్ చేస్తారు. అవి ఆ సరిహద్దు దాటబోతే వాటికి చిన్న ఆడియో హెచ్చరిక వస్తుంది. ఇది విశాలమైన పొలాల్లో పశువుల నిర్వహణను చాలా సులభం చేస్తుంది. ఈ ఏఐ టెక్నాలజీ కేవలం పొలాలకే పరిమితం కాదు, అడవులను కూడా కాపాడుతోంది. పాజ్ అనే ఈ అద్భుతమైన ఏఐ వేటగాళ్లు ఎక్కడెక్కడ తిరిగే అవకాశముందో ముందుగానే అంచనా వేసి అటవీ అధికారులకు యాదృచ్ఛిక పెట్రోలింగ్ మార్గాలను సూచిస్తుంది. దీనివల్ల అంతరించిపోతున్న వన్యప్రాణులను కాపాడగలుగుతున్నారు. చూసారా, వ్యవసాయం కోసం అభివృద్ధి చేసిన టెక్నాలజీ మొత్తం పర్యావరణ వ్యవస్థకే ఎంతో ఉపయోగపడుతుందో.
ఇక చివరి విభాగానికి వచ్చేద్దాం. ఈ టెక్నాలజీ విప్లవంలో గొప్ప అవకాశాలు ఉన్నా కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తును ఒక సమతుల్య దృక్పథంతో చూడటం ముఖ్యం. అయితే ఈ టెక్నాలజీ ప్రయాణంలో మనం కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. రైతుల డేటా భద్రత, ఆటోమేటెడ్ సిస్టమ్స్లో జంతువుల సంక్షేమాన్ని నిర్ధారించడం, ఇవి చాలా ముఖ్యమైన సవాళ్లు. భవిష్యత్తులో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, ఇంకా అడ్వాన్స్డ్ రోబోటిక్స్ వంటివి వ్యవసాయాన్ని మనం ఊహించని స్థాయికి తీసుకువెళ్తాయి. ఈ ప్రయాణంలో టెక్నాలజీని బాధ్యతాయుతంగా ఉపయోగించడమే మన ముందున్న అసలైన సవాలు. మనమొక కొత్త శకం అంచున నిలబడి ఉన్నాం. ఇక్కడ వేల ఏళ్ల సంప్రదాయ వ్యవసాయ పద్ధతులు అత్యాధునిక టెక్నాలజీతో చేయి కలుపుతున్నాయి. ఇది మనల్ని ఒక ప్రాథమిక ప్రశ్నకు తీసుకువస్తోంది. భవిష్యత్తులో మన ఆహారాన్ని పండించేది రైతులా లేక అల్గోరిథంలా? ఈ హైటెక్ వ్యవసాయ విప్లవం యొక్క లోతైన పరిణామాల గురించి మనమందరం ఆలోచించాల్సిన సమయమిది.